హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? పూజలు అవి చేసుకుంటూ ఉన్నారు కదా. ఆ పూజలోనే మరి ఇప్పుడు వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి వస్తుంది కదా పదవ తేదీన. ఆ రోజున విష్ణుమూర్తి నిద్ర నుంచి లేచి వైకుంఠ ద్వారం తెరుచుకునే రోజు కదా. స్వర్గద్వారాలు తెరిచే రోజు కూడా అదే. అందుకే దేవాలయాల్లో వైకుంఠ ద్వారం తెరుస్తారు. ఎవరైతే ఆ రోజు బ్రహ్మీ మొత్తంలో నిద్రలేచి స్నానాలు చేసి పూజలు చేసుకుని ఉత్తర ద్వార దర్శనం చేసుకుని ఉపవాసం ఉండి ఈ వైకుంఠ ద్వారం ద్వారా ఉత్తర ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకుంటే సకల పాపాలు పోయి పుణ్యం ప్రాప్తిస్తుందని భక్తుల యొక్క విశ్వాసం. మరి అదే ఆ అందులోనే భాగంగానే విష్ణుమూర్తి విష్ణు సహస్రనామ పారాయణ చేసుకుంటారు. అలా కాకుండా నేను రెండు శ్లోకాలు ఉన్నాయి, ఆ శ్లోకాలు కూడా చదువుకుంటే భగవంతుని యొక్క అనుగ్రహం అంటే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం మనకి కలిగి మనకు కూడా మన పాపాలన్నీ కూడా పోయి పుణ్య పుణ్యం ప్రాప్తిస్తుందని చెప్పి మనం కూడా విశ్వాసంతో ఆ శ్లోకాలు చదువుకుని ఆ భగవంతుని ప్రార్థించుకుందాం. మరి అందుకని ఈ శ్లోకాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఓం నిరంజనాయ విద్మహే నిరాపాసాయ ధీమహి తన్నో శ్రీనివాస ప్రచోదయాత్. రెండోది, బ్రహ్మాదేవానాం పదవిః కవీనాం ఋషి విప్రాణాం మహిషో మృగాణాం శౌను గృద్వానాం సదిర్వరాణాం సోమ ప్రవిత్రం అత్యేతి వేదం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఓం నిరంజనాయ విద్మహే నిరాపాసాయ ధీమహి తన్నో శ్రీనివాస ప్రచోదయాత్. రెండోది, బ్రహ్మాదేవానాం పదవీ కవీనాం ఋషివి విప్రాణాం మహిషో మృగాణాం సౌను కృద్వానాం స్వదితిర్వరాణాం సోమ పవిత్రం అత్యేతి వేదం. అర్థమైంది కదా ఈ రెండు శ్లోకాలు మీరందరూ కూడా చదువుకుని ఆ దేవుని యొక్క అనుగ్రహాలు, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం మీకు అందరికీ కూడా కలగాలని, మీ కోరికలన్నీ కూడా తీరాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ శ్లోకాలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.